మీకు ఇక్కడ ఉన్నారు కదా, మీకు ఇక్కడ ఇప్పుడు కార్పొరేటర్ లేరు, ఇక్కడ ఎమ్మెల్యే వారు లేరు.
అవును,
మీకు ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు ఎవరెవరు తీరుస్తున్నారు, ఏమేమి సమస్యలు ఉన్నాయి
ఎవ్వరు తీస్తలేరు బిడ్డ, ఎవ్వరు సమస్య, ఏ సమస్య అయితలేదు. ఒక్క పని మా ఆయన కాలు బాగలేదు, అదొకటి ఇబ్బంది ఉంది.
మీకు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి?
నేనే 2 ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతాను, ఇల్లు లేదు.
ఇంటికి అప్లికేషన్ పెట్టిర్రా?
పెట్టినాము, ఇప్పుడు లేదు ఇప్పుడు లేదు అంటున్నారు.
మరి మీకు నాయకులు కానీ ఎవరైనా వచ్చి అడిగిర్రా?
ఎవ్వరు అడగలేరు.
వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతారా?
అడుగుతారు, అడిగితే అప్పుడు ఎందుకు రాలేదు, మీరు అప్లై చేయలే, ఏది ఆడికి పోతే 3000 ఖర్చు పెట్టి, ఆడికి పోతే మూసాపేటకి పోయి మండల ఆఫీస్కి పోతే, బాలాని మండల ఆఫీస్కి పోతే, ఎన్ని తిరిగినా నేను ఆయన కాలు గురించి.
మరి ఓట్లు అడిగినప్పుడు మీరు అడుగురు, మాకు ఇల్లు రాలేదు. వాళ్ళు అంటే ఏమైంది?
కాలు యాక్సిడెంట్ అయింది,
పింఛన్ అప్లై
పింఛన్ అప్లై కూస దానికి ఆయన గురించి కూడా తిరిగిన, అది కూడా రావట్లేదు.
అది కూడా రావట్లేదు.
ఇక నేను పెద్ద వయసు, దాని కొడుకు బిడ్డలు వేరు, ఎవరు గంజి వస్తారు? మాకు 2 ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతా,
మరి మీ నాయకులు ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకోలేదు కదా, ఓట్లకైతే వస్తారు.
పట్టించుకోరు. వస్తారు,
మరి మీరు ఓట్లకు వచ్చినప్పుడే నిలదీయాలి. మరి
నీళ్ళు తీస్తే వేస్తే లేకుంటే లేదు, వేస్తాం,
అంతే, అది వేసేయి లేకపోతే లేదు.
మెల్లగా చేస్తాం.
ఎవరన్నారు అట్లా? కారోళ్ళ చెయ్యోళ్ళ
కారోళ్ళు అట్లనే అన్నారు, చేయోళ్ళు అట్లనే
ఇద్దరు వస్తున్నారు. మరి బీజేపీ ప్రభుత్వం మంచిగా ఉన్నారు
వాళ్ళు అసలు మాట్లాడలే.
వాళ్ళు అసలు మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడ మరాఠీ గోపినాథ్ గారు చనిపోయారు కదా, మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా బిడ్డ మంచిగా మంచిగా ఉంది.
మంచిగా మంచి వాళ్ళు వస్తే
బస్ ఒకటి ఫ్రీ ఉంది, గది ఒక్కటే.
అన్నీ అయ్యాలనుకుంటా. మీకు కరెంట్ ఫ్రీ
కరెంటు మాపు కాలే,
మాకు కాదు. మరి మళ్ళీ అప్లికేషన్ పెట్టిరా?
పెట్టాలి. అదే ఇన్న కొంచెం కాలు గురించి తిరుగుతున్నా నేను, అదే ఇబ్బంది. ఒక్కదాన్ని నేను ఎన్ని పనులు చేసుకొని తిరగాలి,
ఇక్కడ కిరాయి
కిరాయి కట్టాలి.
కిరాయి. మరి.